Shivananda Lahari. ఓం నమః శివాయ. హంసః పద్మవనం సమీక్షతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనదప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగలం కైవల్యసౌఖ్యప్రదం. రాజహంస పద్మములతో నిండిన సరస్సును, చాతక పక్షి నీటితో కూడిన నల్లని మేఘమును, చక్రవాక పక్షి సూర్యదేవుని, చకోర పక్షి చంద్రుని ఇష్టపడినట్లుగానే ఓ గౌరీనాథ, కేవలం జ్ఞానము ద్వారా మాత్రమే తెలుసుకొనగలిగి మోక్షమును ప్రసాదించే నీ పాదపద్మములను నా మనసు ఎంతగానో ఇష్టపడుచున్నది.